హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు రవి హైబ్రిడ్ సీడ్స్ వారి పుచ్చకాయ రకాలైనటువంటి అర్జున్ అనే రకాన్ని ఈరోజు చూడడానికి వచ్చాము. ఈరోజు తేదీ వచ్చేసి 12/1/2025 అండి. మనమున్న ప్రదేశం వచ్చేసి ఇప్పుడు దుద్ది గ్రామం, కోసిగి మండలం, కర్నూలు జిల్లాలోని ఎండేపల్లి ఆంజనేయులు గారి పొలంలో ఉన్నాము. ఈయన సుమారుగా ఎకర పొలం వేశారండి. చూడొచ్చు, ఇప్పుడు మీరు కాయలు ఈరోజు హార్వెస్టింగ్ కూడా చేశారు. హార్వెస్టింగ్ చేసిన కాయలన్నీ మీకు చూపించే ప్రయత్నం చేస్తాము. కాయలు కూడా ఒక్కొక్కటి 12, 10 నుంచి 12, ఒక్కొక్కటి 15 కేజీలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. పుచ్చకాయ రకాలైనటువంటి రవి హైబ్రిడ్ సీడ్స్ వారిది అర్జున్ అనే రకం అండి ఇది. ఇది మార్కెట్లో కూడా చాలా ఎక్కువ రోజులు నిల్వ ఉండి, మరి కాయ లోపల నాణ్యత బాగుండి, కాయ కలర్ కానీ స్వీట్ కానీ చాలా అద్భుతంగా ఉండి, మార్కెట్లో అన్ని రకాలు కూడా మనకి రైతుకి అందుబాటులో ఉండే రకాల్లో మన రవి హైబ్రిడ్ సీడ్స్ వారి అర్జున్ అనే రకం అండి. మీకు చూపించే ప్రయత్నం చేస్తాము. సుమారుగా ఈ రైతు ఒక ఎకరా వేశారు కదా, ఎకరా 10 సెంట్లు వేశారు.
ఒక ఎకరా 10 సెంట్లు.
ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే మామూలుగా ఎకరానికి 25 నుంచి 30 టన్నుల దగ్గర కూడా పండేకి అవకాశాలు ఉన్నాయి. చూడొచ్చు, మీకు కాయ కూడా ఎంత నీట్గా ఉందో. ఒక్కొక్క కాయ కూడా 10 నుంచి 15 కిలోలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇంకో విషయానికి వస్తే మనము అర్జున్ అనే రకాన్ని కనుక మీరు బాగా గమనించినట్లయితే ఇది కొద్దిగా వైరస్ టాలరెన్స్, అంటే వైరస్ తట్టుకొని మరి కాపు సెట్ అయిన విధానం కూడా చాలా అద్భుతంగా ఉండి రైతులకి మంచి దిగుబడి ఇచ్చే రకం కాబట్టి రైతు సోదరులందరూ కూడా పుచ్చకాయ రకం అంటే నామాలకాయ అంటారు దీన్ని. యాక్చువల్గా పుచ్చకాయ రకాల్లో రవి హైబ్రిడ్ సీడ్స్ వారిది అర్జున్ అనే రకాన్ని కనుక మీరు వేసుకున్నట్లయితే మంచి దిగుబడి సాధించి మరి అధిక లాభాలు పొందడానికి అవకాశం ఉండే రకము. మీ అలాగే ఇక్కడ చూపించే ప్రయత్నం చేస్తాం. మళ్ళీ ఈరోజు హార్వెస్టింగ్ చేస్తూ ఉన్నారు. పుచ్చకాయ రకాల్లో చాలా అద్భుతమైన రకము మన రవి హైబ్రిడ్ సీడ్స్ వారి అర్జున్ అనే రకం ఇది. మీరు చూసుకోవచ్చు, సైజులు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. మార్కెట్లో ఈ రకం మీరు చూసుకున్నట్లయితే చాలా ఎక్కువ రోజులుండి మార్కెట్కి అమ్ముకోవడానికి కానీ, రైతు అమ్ముకోవడానికి, మళ్ళీ తర్వాత అమ్మిన తర్వాత వాళ్ళు బేరర్స్ అంటే కొనుగోలుదారులు కానీ వాళ్ళు అమ్ముకోవడానికి కానీ చాలా ఎక్కువ రోజులు నిల్వ ఉండి మంచి దిగుబడినిచ్చే రకం కాబట్టి రైతు సోదరులందరూ కూడా మన రవి హైబ్రిడ్ సీడ్స్ వారి అర్జున్ అనే రకాన్ని వేసుకొని మంచి దిగుబడులు సాధిస్తారని మేము కోరుకుంటున్నాం. మరి ఇదే విషయాన్ని రైతు మాటల్లో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ రండి, పట్టుకోండి కాయలు. వద్దు వద్దు లేదు, అది పట్టుకో, అది పట్టుకో. అదే రైతు మాటల్లో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే, మీ పేరు?
ఎండపల్లి అంజనేయ.
ఎండేపల్లి అంజనేయ. ఏ ఊరు మీది?
దుద్ది గ్రామం.
దుద్ది గ్రామం. ఏ వెరైటీ వేసినారండి ఇది?
అర్జున్.
అర్జున్. రవి హైబ్రిడ్ సీడ్స్ వారి అర్జున్ అనే రకాన్ని వేశారు. ఎలా ఉందంటారు మీరు?
మంచి పంట వచ్చింది, మంచిగా దిగుబడి వచ్చింది.
దిగుబడి వచ్చింది అంటే మంచి దిగుబడి వచ్చిందంటే మనము వైరస్ ఎలా తట్టుకుంటుందండి?
వైరస్ కూడా అన్నిటికంటే ఇదే మేలు.
వైరస్ బాగానే తట్టుకుంది.
బాగానే దొరుకుతుంది.
మామూలుగా విషయం చెప్తానన్న, వేరే కంపెనీల్లో చాలా రకాలు వేస్తారు. ఆ రకాల్లో ఎక్కువ ఈ దీంట్లో వచ్చే రోగం ఏమంటే వైరస్ ఎక్కువ వచ్చి ఆ చెట్టు అక్కడి వరకే ఆగిపోతుంది. తర్వాత కాయల సైజులు కూడా, కాయ పట్టే విధానం కూడా తక్కువ ఉంటుంది. తర్వాత రైతు నష్టపోవాల్సి వస్తుంది. కానీ ఇది ఎలా ఉంది మీకు? వైరస్ తట్టుకుందా?
తట్టుకుంది వైరస్.
వైరస్ తట్టుకుందా?
తట్టుకుంది.
ఇప్పుడు ఎన్ని టన్నులు కావచ్చు మీరు?
ఒక కాయ ఇక్కడ 10 నుంచి 15 వరకు గ్యారంటీ మాకైతే.
10 నుంచి 15 కేజీల వరకు వచ్చింది. సరే, ఈజీగా ఒక 25 నుంచి 30 టన్నులు రావచ్చా?
15 కేజీల వరకు రావచ్చు, ఆరాం వస్తుంది 30 టన్నులు.
సరే సరే, ఎలా ఉందంటున్నావు మరి ఇప్పుడు రైతులందరూ వేసుకోవచ్చా?
రైతులందరూ దీన్ని వేసుకుంటే బాగుండదని కోరుకుంటాను.
సరే సరే, చూసారు కదండి, ఇప్పుడు రైతు మాటలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. దయచేసి రైతులందరూ కూడా ఈ వీడియోని చూసి మరి రవి హైబ్రిడ్ సీడ్స్ వారి అర్జున్ అనే రకాన్ని వేసుకొని మంచి దిగుబడులు సాధిస్తారని మేము కోరుకుంటూ ధన్యవాదాలు.